Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం వరి బీజాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా చెప్పుకుందాం. వరి బీజం వచ్చిందని మీరు కన్ఫర్మ్ అయితే కనుక వారం రోజుల్లోనే దాన్ని తగ్గించుకోవచ్చు. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే నీలి చెట్టు యొక్క ఆకులు గుర్తుపెట్టుకోండి. నీలి చెట్టు యొక్క ఆకులు తీసుకొని వచ్చి ఆముదం నూనె తీసుకొని ఆముదంలో వేసి ఉడికించండి. ఉడికినాక ఈ ఆకులను తీసుకొని ఈ ఆకుల ముద్దను ఈ బీజాలకు చుట్టూ కట్టి మంచిగా ఒక క్లాత్తో కానీ దేంతో కానీ మంచిగా కట్టి పెట్టండి. అలా ఒక గంట రెండు మూడు గంటలు ఉంచిన తర్వాత దాన్ని తీసేసేయచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తే వారం రోజుల్లోనే తగ్గిపోతుంది. దీంతో పాటు ఓకేనా, ఈ నీలి చెట్టు ఆకులు అనేది దాదాపుగా మీకు తెలియకపోతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయవచ్చు. చిన్న చిన్నగా ఉంటాయి ఆకులు అయితే, ఓకేనా. తర్వాత ఇకపోతే దాంతో పాటుగా ఒక ఒకటి లేదా రెండు చెంచాల మోతాదులో, సుమారుగా ఒకటి లేదా రెండు చెంచాల మోతాదులో ఆముదం నూనెను గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చటి నీళ్ళలో కానీ ఉదయం పూట పరికట్న తీసుకోండి. గోరువెచ్చటి నీళ్ళలో కానీ గోరువెచ్చటి పాలలో కానీ ఉదయం పూట పరికట్న తీసుకోండి. తీసుకున్నాక ఒక గంట తర్వాత ఒక రెండు మూడు విరోచనాలు అవుతూ ఉంటాయి, ఓకేనా. ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. అలా ఏడు రోజుల పాటు కనుక మీరు తీసుకున్నట్లయితే ఈ వరి బీజం యొక్క ఎఫెక్ట్ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. విరోచనాల ద్వారా అంత వాపు అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. స్టమక్ కూడా చాలా ఇన్ఫెక్షన్ కాకుండా ఎలాంటి ఫ్రీనెస్, అంతేకాకుండా డైజెషన్ కూడా చక్కగా అవుతుంది, మోషన్స్ ఫ్రీ అవుతూ ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఓకేనా. సో ఈ రెండు చిట్కాలు ఫాలో అవ్వండి, తప్పకుండా ఈ వరి బీజం అనేది పూర్తిగా మీకు తగ్గిపోతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి కనుక ఉన్నట్లయితే ఫస్ట్ దీన్ని టెస్ట్ చేయించుకోండి. ఈ వరి బీజము ఏ గ్రేడ్ లో ఉంది అనేది మనం ఖచ్చితంగా టెస్ట్ చేయించుకోవాలి. టెస్ట్ చేయించుకుంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది మన దగ్గర ఉంటుంది. అప్పుడు ఆ ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు క్లియర్ గా చెప్తాం. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యల కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.